నాన్న
వీని రుబాబే ఎక్కువ ఉన్నది ఇప్పుడు మాకు.
<laughs> నాన్న గుండె మీద పెట్టుకున్నావా? పెట్టుకో.
ఇంకా మొక్కులు ఎన్నడు పెడతాం, వీళ్ళు ఇంకా జంపన్న వాగులే ఉన్నారు. మొక్కులు ఎన్నడు పెడతాం, మేకను ఎన్నడు కోస్తాం, ఎన్నడు తింటాం. హలో అందరికీ, ఆల్రెడీ తమ్ముని చూసి మీకు అర్థమై ఉంటుంది. ఇవాళ మనం మేడారం పోతాం. దాని గురించి మీకు ఫుల్ వీడియో అంటే ఫుల్ వీడియో మొత్తం మేము మేడారం ఏంది ఎక్స్ప్లోర్ చేస్తా. నిజానికి మనం మేడారం జాతర అప్పుడే పోవాల్సింది ఉండే, కానీ అప్పుడు మా పెద్దమ్మ చనిపోయి మేము సడన్గా క్యాన్సిల్ అయినాం. నేను షార్ట్ వీడియోలలో కూడా చెప్పినా కదా, మా అమ్మ వాళ్ళ అక్క చనిపోయింది, అప్పుడు క్యాన్సిల్ అయింది. అందుకే ఇప్పుడు కొంచెం అయిపోయిన తర్వాత వెళ్తాను. ఓకే, ఇప్పుడు తొందర రెడీ అయిపోవాలి.
పాపం మా అమ్మ పొద్దున్న ఎప్పుడో తయారైంది, అందుకే కార్లకు కూడా బొట్లు పెడుతుంది. మేమే మాదే కొంచెం లేట్ ఉండే, అండ్ మా హనుగానోళ్ళు కూడా ఇంకా రానేలేదు. దాని తర్వాత మా హనుగానోళ్ళు వచ్చిన తర్వాత దేవునికి బియ్యం కలిపి పోసారు.
అంటే
సమ్మక్క తల్లి గద్దె కప్ప చెప్పడానికి బియ్యం పోస్తారు. ఇక మా నాన్న పోయే ముందు కొబ్బరికాయ కొట్టిండు.
బయలుదేరినాం ఇప్పుడే. డ్రెస్ చేంజ్ చేసి షర్ట్ చేంజ్ చేసుకున్నా. పాత షర్ట్ అంతా ముసలు అనుకున్నట్టున్నదని చేంజ్ చేసుకున్నా. హను హను చూడు. అయితే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళతో కలిసిపోతాను ఇప్పుడు మేమందరం. మా అమ్మమ్మ వాళ్ళు అంటే మా పెద్దమ్మ వాళ్ళు, మా పెద్ద పెద్దమ్మ, ఎవరు వస్తారో అక్కడ పోయినాక తెలుస్తుంది. దవడపండు సర్తా.
పెట్రోల్ గిటేటు వేయండి మళ్ళా.
నవ్వు నవ్వు. మేము రెండు వందలు బత్తి ఇచ్చి, ఎంత రా కిరాయి నీకు? మూడు వేలు కిరాయి ఇచ్చి కొండ పోతాను. వీని రూబాబే ఎక్కువ ఉన్నది ఇప్పుడు మాకు.
నాకు ఈ మధ్యలో కార్ జర్నీ అస్సలు పడతలేదు. ఏదో వీడియో స్టార్టింగ్ నుండి మీతో మాట్లాడుకుంటూ వచ్చినా కానీ మా రోడ్డు ఆ ఎత్తేసుడుకు ఆ ఏసీకి నాకు అంత గాయ అయింది. మా ఊరు నుండి దగ్గర నాగలమ్మ ఉంటుంది.
కార్లా
మా అమ్మ అక్కడ దిగి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టింది. నాకు కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉండే, అందుకే నేను దిగలేదు, వీడియో ఏం తీయలేదు.
ని
ఇక్కడ నుండే మొక్కుకున్నానికి మేము మా పెద్దమ్మోళ్ళు పోయినాం.
అయితే మేడ
మా పెద్దమ్మోళ్ళు అంటే మా అమ్మ వాళ్ళ మూడో మా తమ్ముని కార్లో పోయినాం.
అక్క
కానీ మా పెద్దనాన్నోళ్ళు ట్రాలీలు వచ్చారు. అంటే మేక అవన్నీ లగేజ్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారని ట్రాలీలు.
మా పెద్ద
పెద్దమ్మోళ్ళు మేము కలిసిన తర్వాత చేంజ్ అయినాం అన్నట్టు. కార్లో ట్రాలీలకు, ట్రాలీలో కార్లకు.
అందుకే
మనం పోయి వెనక సీట్లో పడ్డాం ఇప్పుడు. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సైడ్ విలేజ్లు కానీ అట్మాస్ఫియర్ కానీ మంచిగా ఉన్నప్పుడు బస్సులు ఊక పోయేది కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ పోయేది.
ఉంటాయి
ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
మా
పెద్దమ్మ అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద అక్క. మా పెద్దమ్మ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటుంది. ఈమె మా అమ్మమ్మ. అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఈసారి జాతరకి ఏం వస్తలేరు, మా బామ్మర్ది చనిపోయింది కాబట్టి వాళ్ళకి చుట్టానే వస్తలేరు.
అండ్
మా రెండో పెద్దమ్మ రీసెంట్గానే చనిపోవట్లో కూడా మా పెద్ద పెద్దమ్మ అప్పుడు పోలేదు, అందుకే మాతోనే వస్తుంది ఇప్పుడు. అయితే పొద్దున పోదాం అనుకున్న వాళ్ళు అప్పటికే లేట్ అయింది, మధ్యాహ్నం అయింది కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏం పోలేదు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి నుండి మేము డైరెక్ట్ మేడారం పోయినాం. అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి మేడారం చాలా దగ్గర, అరౌండ్ థర్టీ కిలోమీటర్స్ అంత ఉంటుంది అంతే.
అమ్మమ్మ
మళ్ళీ మేము అందరం చేంజ్ అయినాం.
మళ్ళీ
మా అమ్మ వాళ్ళంతా ట్రాలీలో వేరు, పొరగాళ్ళందరూ కార్లు ఎక్కిర్రు.
మా హాని
ఎందుకంటే అస్సలు వాళ్ళు ఊళ్ళే ట్రాలీలో కార్లు ఊకెక్కుతానని ఒకటే లొల్లి. ఇక మా అన్నోళ్ళు కార్లోనే పంపించారు. మేము పోయేటప్పుడు వాని సంబరం చూడాలి.
ఇవన్నీ
బాబు బాబు
బాబా బాబా అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుండి మేడారం పోంగా మస్తున్నాయి ప్లేసెస్. దిగి వీడియోస్ తీసుకుందాం అనుకున్నాం కానీ అంత టైం లేదంటే అక్కడనే పోయినాం.
ఇక ఎన్ రూట్ టు మేడారం.
అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. అని వస్తాడా? మా వాళ్ళందరూ ముందులే ట్రాలీలో పోతారు. మంచిగా ఫ్యామిలీ అందరం ఇట్లా వెహికల్ పట్టుకొని పోతే మంచిగా అనిపిస్తుంది. నేను అసలు ఆ ట్రాలీనే పోవాల్సింది, పోదాం అనుకున్నా కానీ ఆ డస్ట్కు నాకు అంత పడలేదని పోలేదు.
అరే పడతారా, అరే పడతారా.
నాకు ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ చూస్తుంటే అనిపిస్తుంది అప్పుడు ట్రాలీలో పోయినా అయిపో అని. మా అన్నయ్యలో పెళ్ళప్పుడు మా అన్నయ్యలో ప్రీ వెడ్డింగ్ షూట్ ఇటే తీసారు మేడారం సైడ్. మొత్తానికి మేడారానికి రీచ్ అయినాం. మేడారం స్టార్టింగ్ ఇక్కడ ఊరట్టం అంటారు.
అసలు ఇది
జాతర టైంలో భక్తులందరూ గద్దెల కాడికి ఇక్కడ నుండి నడుచుకుంటూ జాతర టైంలో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అంత తెలియదు కానీ ఇప్పుడు నడవాలంటే చాలా కష్టం.
ఇప్పుడు వస్తారు. ఇష్టం
జాతర అప్పటికి ఇప్పటికి మేడారం చాలా డెవలప్, రోడ్డు, లైట్స్, అరేంజ్మెంట్స్ అన్ని మంచిగానే ఉన్నాయి.
అయింది. పాతాయి
పాతకాలం నాటి గిరిజన సంస్కృతికి సంబంధించిన విగ్రహాలు కూడా మంచిగానే ఏర్పాటు చేసి. మేము పోయిన ముందు రోజు వరకు బాగానే మంది ఉన్నారట.
మీరు
మేము పోయిన రోజు కొంచెం తక్కువ మందే ఉన్నారు.
ఉన్నారు.
జంపన్న వాగులో స్నానం చేసి పోవాలి కాబట్టి జంపన్న వాగు దగ్గరికి వచ్చినాం.
ఏమైంది వస్తలేరా? ఏమైంది అఖిల్?
పొద్దున్నే స్నానాలు చేసి బయలుదేరినాం. స్నానాలు చేయకుండా నీళ్ళు చల్లుకుందామని వచ్చినాం. కానీ మా హనగానికి పుట్టింటికి ఇవ్వాలి, మా నాన్న కూడా గుండె అవుతుంది కాబట్టి మా అమ్మ వాళ్ళకి ఇట్లా అందరూ స్నానాలు చేసిర్రు. మేము నీళ్ళు చల్లుకున్నాం. మా అమ్మ స్నానాలు చేసి వచ్చేసరికి లేట్ అవుతుంది, ఎట్లా ఈ వెహికల్ దగ్గర ఉందామని వెహికల్ దగ్గరికి పోతా అంటే వీళ్ళందరూ మస్తు ఎంజాయ్ చేసుకుంటూ అమ్మవారి గద్దెల దగ్గరికి పోతారు.
అంతే.
అసలు మేడారం అంటేనే చాలా మంది ఎంజాయ్మెంట్ కోసం వస్తారు.
అసలు అరే ఇంకా వస్తలేరు జంపన్న వాగు. పొద్దున్న స్టార్ట్ అయినాం. ఎన్నింటికి స్టార్ట్ అయినారు? తొమ్మిదింటికా తొమ్మిదిన్నరకా?
పదిన్నర చూసిన టైం.
పదిన్నరకు స్టార్ట్ అయినాం. అటు ఇటు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయింది. పన్నెండింటి నుండి అక్కడ నా మూడున్నర పదకొండు నాలుగు అయింది అక్కడ నుండి బయలుదేరేసరికి. ఇప్పుడు ఎంత అవుతుంది? ఐదు అవుతుంది వైష్ణవి?
ఫోర్
పిచ్చి ఆడనే మధ్యాహ్నం బయలుదేరి రెండు గంటలకేమో
ఏడా
మన ఇంటి నుంచి బయలుదేరింది ఎప్పుడు?
ఒకటింటికి
టెన్ థర్టీకి.
నర్సింగపూర్ నుంచి బయలుదేరింది
అప్పుడు
సరే ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
నాలుగు.
ఫోర్ అవుతుంది, ఫోర్ దాటింది, ఫోర్ టూ.
ఫోర్ ఫోర్ అవుతుంది ఇప్పుడు. ఇంకా మొక్కులు ఎన్నడు పెడతాం? వీళ్ళు ఇంకా జంపన్న వాగులే ఉన్నారు. మొక్కులు ఎన్నడు పెడతాం, మేకను ఎన్నడు కోస్తాం, ఎన్నడు తింటాం, ఎన్నడు తిరుగుతాం. మళ్ళీ రేపు నాకు డ్యూటీ ఉన్నది.
అది ఎప్పుడు అది ఎప్పుడు?
మా హనిగానికి గుండె అయింది, మంచిగా ఉన్నాడు మా హనిగాడు, మస్తు ఏడ్చిండట వాడు నేను లేనప్పుడు.
ఇప్పుడు
జంపన్న వాగులో స్నానం చేసి వచ్చిన తర్వాత గద్దెలకు మొక్కులకు రెడీ అవుతారు మా వాళ్ళందరూ. అయితే మా పెద్దమ్మకు దేవుడు ఉన్నది, అందుకే మా అమ్మోళ్ళు మా పెద్దమ్మోళ్ళు కలిసి బియ్యం పోస్తారు.
నిజానికి
నిజానికి మేడారానికి జాతర ముందన్న రావాలి, జాతర కన్నా రావాలి. ఇక్కడ స్టేయింగ్ ఉండదు, ఇక్కడ లైటింగ్ ఉండదు, మళ్ళీ చీకటి పడేటట్టు ఉన్నదని మా పక్కన రోడ్డు పక్కనే మా వెహికల్ పక్కనే మా పెద్దమ్మకి బియ్యం పోసారు మా అమ్మ వాళ్ళకి.
ఎక్కడ
ఇట్లా నేను షార్ట్ వీడియో లేపినా కదా, మేము సమ్మక్కం చేసుకున్నప్పుడు మా హనగాని ఎత్తు బెల్లం జోకిచ్చినామని, బెల్లాన్ని అమ్మవారి గద్దెలకు సమర్పించడానికి ఇప్పుడు మేము పోతాం.
ఇట్లా అని వాస్తవం
ఆ బెల్లాన్ని అమ్మవారు గద్ద మీదకి వచ్చినప్పుడే సమర్పించాల్సింది. నేను చెప్పినా కదా మా పెద్దమ్మ ఎక్స్పైర్ అవడం వల్ల మేము ఆగిపోయినామని.
అయినా
చాలా మంది చెప్తారు కదా సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి ఆ మేడారం అణు అణువులో ఉంటుందని, మట్టిలో ఉంటుందని, గాలిలో ఉంటుందని, వాటర్లో ఉంటుందని.
ఈవినింగ్ అవుతుంది.
సన్సెట్ టైంలో మేము అమ్మవార్ల దర్శనానికి పోయినాం. చూడడానికి మస్తు ఉన్నది.
నేను అసలు
చాలాసార్లు మేడారం పోయినా నేను అమ్మవార్ల గద్దె దగ్గర దాకా పోలేదు. ఒకసారి పోయినప్పటికీ లోపలికి అప్పటికి ఎంట్రీ లేదు కదా గద్దెల మీదకి. కానీ ఇప్పుడు ఫస్ట్ సమ్మక్క తల్లి గద్దె ఉంటుంది, దాని తర్వాత సారలమ్మ తల్లి గద్దె ఉంటుంది.
ఇంతది
ముందు నార్మల్ టైంలో పోతే మనం అమ్మవారిని ముట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ జాతర టైంలో ఛాన్స్ ఉండకపోయేది కదా. కానీ ఇప్పుడు నేను ఫస్ట్ టైం దగ్గరుండి అమ్మవారిని ముట్టుకొని మొక్కుకొని దేవుని ముట్టుకోగానే ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది.
వచ్చిన
ఇది సారలమ్మ గద్దె. నేను అనుకున్నా కదా పోయే ముందు ఎక్కువ మంది ఉండరు, మంచి వీడియోలు తీసుకోవచ్చు, ఎక్కువ వీడియోలు తీసుకోవచ్చు అని నేను అనుకున్నా కానీ అంత లేదు, ఫుల్ మంది ఉన్నారు.
అయితే కానీ
నేను అనుకున్నట్టు వీడియోలు తీయలేకపోయినా కొన్ని కొన్ని అయితే తీసుకున్నా మంచిగానే.
నిజంగా
సమ్మక్క సారక్క తల్లి చాలా గ్రేట్ కదా. ఏడు వందల సంవత్సరాల క్రితం వాళ్ళ రాజ్యం కోసం, ప్రజల కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం మందితోని పోరాడి వీరమరణం పొందారు.
అంత అందుకే
అందుకే అప్పటి వాళ్ళ వారసులందరూ, ఇప్పటి ప్రజలందరూ వాళ్ళని గుండెల్లో పెట్టుకున్నారు.
వీళ్ళది వాళ్ళ
చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. వాళ్ళ రాజ్యంకి సంబంధించిన పంటలు, భూములు ఎవరికి సొంతం కాదని వాళ్ళకే హక్కు అని వాళ్ళు పోరాడారు. ఒకరిపై అధికారం చెలాయించే హక్కు ఎవరికి లేదని చెప్పడానికి వాళ్ళ స్టోరీ ఇన్స్పిరేషన్.
అంత
పోరాడినందుకు అన్ని పవర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలని ఇంతమంది జనాలు వచ్చి వాళ్ళని మొక్కుకుంటారు.
అండ్
ఇది పగిడిద్దరాజుది, ఇది గోవిందరాజు గద్దె.
జ
జాతర టైంలో వస్తే చాలా లేట్ అయ్యేది, కానీ ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి తొందరనే అయిపోయింది దర్శనం. నాకు మేడారం పోయినప్పటి నుండి ఆ వెహికల్ సౌండ్, బయట జనాల సౌండ్ అదంతా కొంచెం ఇరిటేషన్ తెప్పించింది. కానీ ఒక్కసారి గద్దెలు పోయిన తర్వాత అంతమంది ఉన్నా, అంత క్రౌడ్ ఉన్నా, అంత సౌండ్ ఉన్నా అదేం అనిపించలే, కొంచెం పాజిటివ్ వైబ్ ఉండే, మంచిగా అనిపించింది.
ఇది
గద్దెలను చేంజ్ చేసిన తర్వాత ఇట్లా సీరియల్గా ఉన్నాయి. సమ్మక్క గద్దె, సారక్క గద్దె, పగిడిద్దరాజు గద్దె, గోవిందరాజు గద్దెలు సీరియల్. కాకపోతే ఎంట్రీ ఎగ్జిట్ కొంచెం వేరు వేరు పెడితే అయిపోవు.
ఉన్నాయి.
అసలు జాతర టైంలో అంతమంది ఎట్లా మెదిలేరు? మేము ఎంట్రీ అయిన సైడ్ గంటలు లేవు, మేము ఎగ్జిట్ అయ్యే సైడ్ గంటలు ఉన్నాయని ఇప్పుడు కొట్టిరు మా వాళ్ళందరూ.
ఏమన్లా మొత్తం
దానికైతే దర్శనం కంప్లీట్ అయింది. ఆ సమ్మక్క తల్లిని నా సబ్స్క్రైబర్లు బాగుండాలి, మా ఫ్యామిలీ బాగుండాలి, నేను కూడా బాగుండాలని మొక్కుకున్నాను. గద్దెల కంచెలు బయటకు వచ్చినప్పుడు ఇక అప్పుడే చీకటి అవుతుంది, కొంచెం ఎక్కడ స్టే చేయడానికి ప్లేస్ లేదు. ఇక మేము ఒక దగ్గర బండాపి అక్కడనే వండుకోవడానికి ప్రిపేర్ అవుతాను.
అయితే మా
పెద్దనాన్న ఎవ్రీ ఇయర్ సమ్మక్క తల్లికి మేకను పోస్తాడు. నేను స్టార్టింగ్లో మేక అని చెప్పిన కదా, మేక కాదు ఇది గొర్రె. వంటలు ఇంకా కాకముందే చీకటి అయింది, నేను అందుకే ఇక వీడియోలు ఏం తీసుకోలేదు.
మేము
ఉన్న కాడ పెద్దగా లైటింగ్ ఏం లేదు కాబట్టి వీడియోస్ ఏం క్లారిటీగా రాలేదు. అసలు ఎంత అన్యాయం అంటే మేము ఉన్న కాడికి ఒక ఆమె పక్కన షాప్ ఆమె వచ్చి అసలు మీరు ఇక్కడ ఎందుకున్నారు, ఎందుకు వండుతారు, పొయ్యిలు తీసేయరు అని లొల్లి పెడతారు.
అక్కడ ఉంది
రోజు ఆ ప్లేస్లో ఒక రోజు ఉంటే మూడు వందలు అట, వండుకొని పోతే రెండు వందలు అట, మీరు డబ్బులు ఇయ్యరా అని అదే లొల్లి. సరే లేనిపోని లొల్లి ఎందుకు, ఇప్పటికిప్పటికి ఎటు పోతామని డబ్బులు ఇస్తామని చెప్పి అంటే మేము తినేసరికి పది అయింది.
వనం
తిన్న తర్వాత మేము అందరం పొరగాళ్ళందరం కలిసి బయటికి పోయినాం. రోజు నైట్ అక్కడనే పడుకొని తెల్లారి మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
ఆ రోజు
ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thank you. Video నచ్చితే లైక్ చేయండి.